వందనాలు. చిన్న సాక్ష్యం, దేవుడు సాక్ష్యం చెప్తే అది దేవుడికి మహిమకరంగా ఉంటుందని. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, ఎక్కడా మాట్లాడటము నాకు భయము, అన్ని చోట్లకి వెళ్ళాలన్నా కానీ దేవుళ్ళకి వెదిగాక కొంచెం ప్రార్థనలో కానీ అలా రావటం దేవుడు నాకు కృప చూపించాడు. అయితే 2001లో మేము తిరుపతి వెళ్తున్నామండి. అన్యులమి చాలా విగ్రహాలు పూజలు చేసేవాళ్ళము. శుక్రవారాలేంటి, శనివారాలేంటి, గురువారాలేంటి, తిరుపతి వెళ్ళటము, షిరిడి వెళ్ళటము, సమస్తము ఎన్నో ఎన్నో పూజలు, విగ్రహాలు, రథాలు ఎన్నో చేసేవాళ్ళమండి. 2001లో మేము మే 20వ తారీఖున ఇదే నెలలో తిరుపతి వెళ్తున్నాము. ఉదయం పూట వెళ్తున్నాం అనమాట. ఎప్పుడూ శనివారం సాయంకాలం వెళ్ళేవాళ్ళము. ఆ రోజు 20 వెళ్తున్నాము, తిరుపతి వెళ్తున్నాము. నేను, నా ఇద్దరు కుమార్తెలు, కుమారుడు, మా ఇంట్లో ఒక కుక్క పిల్ల కూడా ఉన్నది. అందరం కలిసి అంబాసిడర్ కార్లో వెళ్తున్నాము. వెళ్తున్న సమయంలో విజయవాడ నుంచి బైపాస్ రోడ్డు గుంటూరు వరకే వచ్చామండి. లారీ ఎదురుగా వస్తుంది. లారీ వస్తుందని డ్రైవర్కి చెప్తున్నాడు, ఈయన చెప్తూనే ఉన్నాడు. అది లారీ వచ్చేసి గుద్దేసింది. అయితే కరెక్ట్గా ఆయన అయితే రోడ్డు మీద పడిపోయారు. మేమైతే కారులో ఉన్నాము. మా ఇద్దరు ఆడపిల్లలు బయటకు వచ్చారు. కుమారుడికి అయితే కాళ్ళ మీద కారు పడిపోయింది. రెండు కాళ్ళ మీద కాళ్ళ మీద కారు పడిపోయి, ఇంకా ఈయనేమో ఎక్కడున్నారని ఎత్తుకుంటున్నాము. నేను కారులో పడిపోయి ఉన్నాను. అలా తర్వాత మా నానేడి, డాడీ ఏడి, డాడీ ఏడి అని ఎత్తుకుతుంటే రోడ్డు మీద ఎక్కడో చాలా దూరంలో పడిపోయి ఉన్నానండి. మాట లేదు, చూపు లేదు. ప్రైవేట్ ఆసుపత్రులు చాలా చోట్లకి తీసుకెళ్ళాము, ఎవరు చేర్చుకోలేదు. గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్తే ఆక్సిజన్ పెట్టారు, అన్నీ చూస్తున్నారే. కానీ నా కుమారుడికి కూడా కాళ్ళకు దెబ్బ తగిలింది. ఊరక గాజు గట్టు కట్టారండి, ఏమీ కాలేదు బాబుకి అన్నారు. ఈయనకైతే ఇంకా దెబ్బలు తగిలిన లెగవట్లేదు, మాట్లాడతలేదు కదా, అలాగే పండుకున్నారు. గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నాను. ఒక్కదాన్ని ఇలాగే నుంచొని ఏడుస్తున్నాను ఆయన దగ్గర నుంచొని. ఒక పెద్దమండి ఒక బైబిల్ పట్టుకొని వచ్చింది. అమ్మా నేను ప్రార్థన చేయనా అని అడిగింది. అంటే అప్పటికి మాకు అసలు బైబిల్ అని తెలియదు, ఏసై అని తెలియదు, ప్రార్థనలు తెలియదు. అంటే అది అన్యులం కదండి, అసలు అలా వెళ్ళే వాళ్ళం కాదు. అప్పుడు నేను ఓకే అన్నాను, ప్రార్థన చేసింది. కానీ నిజంగా అండి ఆ రోజే దేవుడు నన్ను పట్టుకున్నాడేమో. నా ఇద్దరు ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నారు కదా, నాకైతే ఎక్కడికి వెళ్ళటం కూడా తెలియదు, ఏం చేయాలో తెలీదు.
అలాంటి స్థితిలో నా దేవుడు నన్ను పట్టుకొని ఇప్పటికి 24 ఇయర్స్ అండి. 24 ఇయర్స్ నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఆనందము, సుఖము, సంతోషము అన్నిట్లో ప్రతి విషయంలో తండ్రి అబ్బా నిన్ను మోకాళ్ళేసి ప్రార్థన చేయటము నేర్చుకున్నానండి. మేమైతే వైశాస్ కదా, ఇంట్లోకి రానీరు. అప్పటికే మా హౌస్ని అమ్మేసామన్నమాట, రెంట్కుంటున్నాము. ఇంట్లోకి రానీరు కదా, పక్కన వాళ్ళని ఇల్లు గల ఆయన అడిగి వెళ్ళిపోయాము. పక్కన కెజే వదిన గారు అని ఒక వదిన గారు, క్రిస్టియన్స్ వదిన గారు ఉన్నారనమాట. ఆ వదిన గారితో నేను ఎప్పుడూ మాట్లాడలేదు, టూ సార్లు ఏమో మాట్లాడాను. ఆ వదిన గారికి వచ్చారు, వాళ్ళ పాప ఇంటర్లో ఎంతో ర్యాంక్ వచ్చిందండి స్వీట్ ఇవ్వటానికి. మా బాబుని చూసి వచ్చి చెప్పిందనమాట. అప్పటికే మా పాప వాళ్ళు విగ్రహాలన్నీ తీసేశారండి. అసలు డాడీ ఎన్ని పూజలు చేస్తున్నాడు కదా, డాడీ మనల్ని దూరం చేసేసాడు దేవుడు, అసలు ఎవరు లేరమ్మా, మనకి ఎవరు లేరు, మనం కూడా చనిపోదామా అని చెప్పని. ఈ గుంటూరు నుంచి వెళ్తున్నప్పుడు సరేనమ్మా కృష్ణానదిలో దూకేసి చనిపోదాము మనం నలుగురుము అని నేను మా పిల్లలకి చెప్పానండి. కానీ దేవుడు పట్టుకున్నాడు కదా, ఆ రోజే పట్టుకున్నాడు. ఎలా ఉండాలి, ఎలా చూడాలి అని సమస్తము ఆయనే నాకు తండ్రిగా, భర్తగా, రాజుగా, రారాజుగా, అధిపతిగా. చిన్నతనంలోనే నాకు పెళ్లి చేశారండి. 17 సంవత్సరాలకే నా పాప పుట్టింది. 34 సంవత్సరాలకే ఆయన చనిపోయారు. కానీ ఎన్నోసార్లు ఏడ్చాను. 2 ఇయర్స్ అయితే బాగా ఏడ్చాను. తర్వాత ఒక్కటే నేను బైబిల్ చదవటం, దేవుళ్ళలో ఎదగటం నేర్చుకున్నాక, నువ్వే కదా నువ్వు చెప్తున్నావు కదా, నేను తండ్రిని అంటున్నావు కదా అని ప్రతి విషయంలో అండి ఉపవాసం ఉండటము, కన్నీళ్ళు విడవటము, ప్రార్థన చేయటము, అదే నేను నేర్చుకున్నానండి ప్రతి విషయంలో. నా బిడ్డ, నా పెద్ద బిడ్డ, నా పెద్ద కుమార్తె ఇక్కడ ఒకరోజు ఒకసారి ఒక సంవత్సరం డ్యాన్స్ కూడా వేసింది. వదిన గారు వాళ్ళ మా ఏప్రాలు అట్లా పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ర్యాంకు, మంచి ర్యాంక్ వచ్చిందండి. బిడ్స్లో చదువుకున్నారు ఇద్దరు పాపలు. బాబు నడవడు అని చెప్పేశారు డాక్టర్లు. ఆ రోజే గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నప్పుడు కట్టుకట్టేసి వదిలేసినప్పుడు ప్రైవేట్ ఆసుపత్రికి మా చెల్లి వాళ్ళు ఆయన తీసుకెళ్లారండి. తీసుకెళ్ళినప్పుడు చాలా అండి, మీరు నమ్ముతారో లేదో, ఇన్ని అద్దె పెంకులు ఒక్కొక్క కాలులో ఉండిపోయినాయండి లోపల. ఆపరేషన్ చేసినప్పుడు డాక్టర్ చెప్పారు, నడవడమ్మా నీ కుమారుడు అని చెప్పన్నారు. నాకేం చేయాలో అర్థం కాలేదండి. నేను చిన్నదాన్ని, నాకు బయటకు వెళ్ళటం తెలియదు. భర్త కోసం ఏడవాలా, ఆయన చనిపోయారు. 22వ తారీఖు చనిపోయారు. 20వ తారీఖు యాక్సిడెంట్ అయింది, 22వ తారీఖు చనిపోయారు.
కుమారుడికి ఆపరేషన్ చేశారు, నడవరని చెప్పన్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. భర్త కోసం ఏడవాలా, కుమారుడు నడవట్లేదు, ఏంటి నా పరిస్థితి అని ఏడవాలో అసలు ఏమి అర్థం కాలేదండి. చాలా బాధపడ్డానండి. ఎంతంటే ఎప్పుడు నేను ఒక్కటే అడిగేదాన్ని, తండ్రి నువ్వు నాకు తండ్రిని అంటున్నావు కదా, ప్రార్థన చేయటం కూడా తెలియనప్పుడు సుధాకర్ అన్నయ్య గారని విజయవాడలో ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ అన్నయ్య గారు విశ్వాసులను పంపించి వారానికి 2 సార్లు మా ఇంటికి వచ్చి కన్నీటితో ప్రార్థన చేసి ఉపవాసం ఉంటాము, ఎలాగా నీ తండ్రిని ఎలాగ అడుగుతావో అలా అడుగు, దేవుడు ఎందుకు ఇవ్వడు ఇస్తాడు అంటే, నేను అదేనండి అదే పట్టుకొని అలాగే ఏడుస్తూ ప్రతి విషయంలో అండి, ఇది కావాలి అని కాదు, ఏదైనా నేను లోకం వైపు చూడలేదండి. ఇప్పటి వరకు కూడా నేను ఏది కావాలన్నా కానీ ఏసయ్యా నువ్వు చెప్పావు కదా, నేను ఇస్తాను అన్నావు కదా అని దేవుణ్ణి అడుగుతూనే ఉంటానండి ప్రతి విషయంలో. నా ఇద్దరు కుమార్తెలు బిడిసిపిలానిలా చదువుకున్నారు. కుమారుడు MBA చదివాడు, షాప్ నేర్చుకున్నాడు, నడిచాడు, 4 మంత్స్కి నడిచాడండి. దేవుడు ఎంత ఆశ్చర్యంగా నడవడు అని డాక్టర్లు చెప్పిన కుమారుణ్ణి 4 మంత్స్లో నడిచాడండి. దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు ఒక్కటి కాదండి, చాలా చాలా దేవుడు చేశాడు. ఇది ఎంత గొప్ప దేవుడు అంటే, నా ప్రేమ రుచి చూసి తెలుసుకోమన్నాడు కదా, నేను రుచి చూశానండి, నేను తెలుసుకున్నాను. 24 ఇయర్స్ అండి కరెక్ట్గా మన ఈ నెలలోనే నా కుమారుడు MBA చదువుకున్నాక ఇద్దరు పాప, పెద్ద పాప కూడా ఆఫీస్ పని మీద అమెరికాకి వెళ్ళింది, చిన్న పాప ఆస్ట్రేలియాలో సెటిల్ అయిపోయారండి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు. నా కుమారుడు కూడా ఒక్కసారి ఏసయ్యా ప్లీజ్ అయ్యా వాడిని కూడా అమెరికాకి తీసుకెళ్ళవా, ప్రాజెక్ట్ పని మీద అన్నా తీసుకెళ్ళవా అని ఎన్నోసార్లు 10 ఇయర్స్ నుంచి ఏడ్చానండి. 10 ఇయర్స్ ఏడ్చాను, ఒక్కరోజు కాదు. ఏసయ్య వాడు నా కోసమే కదా, పెద్ద పెద్ద చదువులకి వెళ్ళలేదు అని ఏడ్చినప్పుడు దేవుడు నా ప్రార్థన విన్నాడండి. ఆలస్యం వెనకాల ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేస్తాడని నిజంగా నా జీవితంలో చేశాడండి. మే నెల మొన్న ఒక 1 ఇయర్ అయిందండి. పోయిన సంవత్సరంలో మే 1వ తారీఖున అమెరికాకి వెళ్ళాడండి. 1 ఇయర్ నుంచి దేవుడు కాచి కాపాడి నా కొడుకుని, నా కోడల్ని, నా మనవణ్ణి, మనవరాల్ని చుట్టూ కంచె వేసి ఎంతగానో పరిచర్యలో వాడుకోవటానికి కూడా తెలుగు చర్చి అనే ఉన్నది అక్కడ, ఆ చర్చిలో బిడ్డ వాడపడటానికి కూడా దేవుడిచ్చిన కృపను బట్టి స్తోత్రములండి. నేను జూలైలో మా పాప దగ్గర, చిన్న పాప దగ్గరికి వెళ్ళాను, ఆస్ట్రేలియాకి వెళ్ళాను.
ఇక్కడ కూటములు జరుగుతాయి అని నేను 26, 27 తారీఖు అలా వచ్చేసేయాలి అని అనుకున్నాను. యేసయ్యా నీ చిత్తం అయితే నన్ను తీసుకెళ్ళవా అని చెప్పి అడిగాను. దేవుడి కృప చొప్పున 24వ తారీఖు ఉదయము ఫ్లైట్ ఎక్కానండి. 9 కల్లా దిగేశాను. 25th మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాను, పాప దగ్గరికి వెళ్ళాను 24th. 25th మళ్ళీ బయలుదేరి ఇక్కడికి రావటానికి దేవుడు చూపించిన కృపను బట్టి ఆయనకి వేలాది కోట్లాది వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నానండి. క్షేమంగా తీసుకెళ్ళాడు, క్షేమంగా తీసుకొచ్చాడు. నేనైతే ఒక్కదాన్నే కదా ఎప్పుడు అడుగుతాను, యేసయ్యా నేను ఒంటరి దాన్ని కాదయ్యా, నువ్వు నాకు తోడుగా ఉన్నాను అంటున్నావు కదా, విధవరాలు పక్షాన ఎచ్చి మాడతాను అంటున్నావు కదా తండ్రి నాయన, నువ్వు నాకు తోడుగా ఉన్నావు కదా అని. పోయిన సంవత్సరం కూడా కరోనా టైంలో సంవత్సరం 10 months అక్కడ ఉండిపోవాల్సి వచ్చిందండి. కరోనా టైంలో ఫ్లైట్ లేవు, రావాలంటే రాలేకపోతున్నాను, ఒంటరిగా రావాలి అని చాలా ఏడ్చి తర్వాత పాప వాళ్ళు ఫ్లైట్ టికెట్ చేసినప్పుడు కూడా ఆ రోజు కూడా 28 అవర్స్ అండి రావటానికి. చాలా ఏడ్చాను, యేసయ్య నేను ఒక్కదాన్ని వెళ్ళలేను అన్నప్పుడు ఆ రోజు వాక్యంతో దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో 365 సార్లు భయపడకము భయపడకము అని రాయించిన దేవుడు గొప్ప దేవుడు. అదే పట్టుకొని, అదే మాట పట్టుకొని నేను ప్రార్థన చేసుకొని బయలుదేరి వచ్చానండి. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు 24th 23 నుంచి ఏడుస్తూనే ఉన్నాను. నా మనవరాలు మనవడికి వెళ్ళొద్దని ఏడుపులు. ఇంకా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను, యేసయ్యా నేను ఎక్కడ భయపడకూడదయ్యా, నేను ఒంటరిగా ఉన్నానని కూడా ఎవ్వరికీ తెలియకూడదు, నేను చక్కగా వెళ్ళాలి అని. అస్సలు ఒక్క నిమిషం కూడా అండి నేను ఒక్కదాన్నే ఉన్నాను అనిపించలేదండి. దేవుడు నా పక్కనే ఉన్నాడండి, నన్ను పట్టుకొని నడిపించాడు. ఎంత గొప్ప దేవుడండి. నాకు చేసిన దేవుడు మీకు కూడా చేస్తాడు, ప్రతి ఒక్కరికి చేస్తాడండి. విశ్వాసం ఉండాలి, విశ్వాసం ఉండాలి నాయన. ఆవగించంత విశ్వాసం ఉంటే చాలు అంటున్నాడు. ఎవరి జీవితంలో ఏమి కావాలని అడుగుతున్నారో విశ్వాసంతో అడిగితే దేవుడు చేస్తాడు. గొప్ప సాక్ష్యంతో దేవుడు నిలబెడతాడు. నా కుమారుణ్ణి అమెరికాలో సాక్షిగా నిలబెట్టాడండి. నా పెద్ద బిడ్డని బెంగళూరులో సాక్షిగా నిలబెట్టాడు. మంచి అత్తగారిని ఇచ్చాడు. వదిన గారు రూపనమ్మ గారు చూశారు కదా, గోవాడ దేవరాజు పాస్టర్ గారు నడుపుతున్న చర్చి, ఆ వదిన గారు వాళ్ళ కోడలు నా పెద్ద కుమార్తె, నా కుమార్తె చిన్న కుమార్తె, పెద్ద కుమార్తె, కుమారుడు దేవుళ్ళని ఎదిగనిచ్చినందుకు దేవుడికి స్తోత్రములు. ఎన్నో ఉన్నాయండి, ఇంకా చాలా చాలా చేశాడండి, ఒకటి కాదు.
సమయం సరిపోదు కదా, కానీ నేను చెప్తున్నానండి, ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే వ్యాధిలో ఉన్నారో, ఎవరైతే అప్పుల్లో ఉన్నారో, ఎవరైతే ఏమి కావాలి, అయ్యో మేము ఒంటరిగా ఉన్నాము, అయ్యో మమ్మల్ని పట్టుకునే వాళ్ళు లేరే అని బాధపడుతున్నారేమో, యేసయ్య ఉన్నాడండి. నిజమైన దేవుడండి. పిలిస్తే పలుకుతాడండి, పిలవగానే పలికే దేవుడండి. మన తల్లి కానీ మన తండ్రి కానీ పిలవగానే పలకరు, కానీ నిజంగా పలుకుతాడండి. అబ్బా తండ్రి అని పిలిస్తే పలుకుతాడండి. 24 ఇయర్స్ నుంచండి ఎన్నో కష్టాలు పడ్డాను, కానీ నేను ఒక్కటే నేర్చుకున్నానండి, ఉపవాసం ఉండటము, కన్నీళ్ళు విడవటము, ప్రార్థన చేసుకోవటము, ఒంటరిగా గదిలోకి వెళ్ళటము, యేసయ్యా అని నిన్ను మొరపెట్టుకోవటము నా జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడండి. ఎంత గొప్ప దేవుడండి. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు నాయన తండ్రి అని పిలవండి, యేసయ్యని పిలవండి, అడగండి. మీ జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు మీరు కూడా లెగిసి సాక్ష్యాలు చెప్పగలుగుతారండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.